ప్రపంచ శాంతి కోరుకుని ఈ దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన మహనీయులు రాజీవ్ గాంధీ అని, ఆయన్ను ఈ దేశం ఎన్నటికీ మర్చిపోదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. రాజీవ్ జ్యోతి సంగారెడ్డికి చేరుకున్న సందర్భంగా జ్యోతికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీజీఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, పీసీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, జిల్లా నాయకులు తౌబాజ్ కిషన్ తదితరులు పాల్గొన్నారు. పట్టణంలో పెద్ద ఎత్తున కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఉన్నాయంటే ఆయన ఒక ఆలోచన చెప్పకుండానే ఇవాళ ఉన్నటువంటి ప్రధానమంత్రి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు రావాలి, కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలేదు.
ఎన్ఎస్యుఐ అధ్యక్షునిగా ఎన్నికైన మాడవల్లి వెంకటస్వామికి బల్మూరి వెంకట్ శుభాకాంక్షలు తెలిపారు. తన సహచరుడు ఎన్ఎస్యుఐని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లడంతో పాటు తను కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటున్నానన్నారు. అలాగే 10 ఏళ్ల నుండి తన వెంటే ఉండి తనను నడిపించిన ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు, తనకు సహకరిస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే, కేసీ వేణుగోపాల్కు, అలాగే తన ఎన్ఎస్యుఐ జాతీయ నాయకులకు, ఇన్ఛార్జీలకు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. పటాన్చెరు పట్టణంలో వ్యాపారస్తులకు, స్థానికులకు నష్టం వాటిల్లకుండా జాతీయ రహదారి విస్తరణ పనులు చేపడతామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ గణపతిరెడ్డి తెలిపారు. పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ఆయన పట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు, పట్టణ పుర ప్రముఖులు, అధికారులతో కలిసి రహదారులు భవనాల శాఖ అతిథి గృహంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. మియాపూర్ నుండి పటాన్చెరు వరకు చేపడుతున్న 6 వరుసల జాతీయ రహదారి విస్తరణ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో విస్తరణ మూలంగా పటాన్చెరు పట్టణంలో వ్యాపార సమస్యలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని ఎమ్మెల్యే జేఎంఆర్ ఇటీవల తమ దృష్టికి తీసుకుని రావడంతో క్షేత్రస్థాయిలో పర్యటించడం జరిగిందని గణపతిరెడ్డి తెలిపారు. రహదారి విస్తరణ మూలంగా వ్యాపారస్తులకు, స్థానికులకు నష్టం కలగకుండా ఫ్లైఓవర్ నిర్మించాలని జేఎంఆర్ కోరారు. సానుకూలంగా స్పందించిన అధికారులు త్వరలోనే ఇందుకు సంబంధించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
పటాన్చెరు టౌన్లో నేషనల్ హైవే ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. 4 లేన్ నుంచి 6 లేన్ జరుగుతూ ఉంది. ఈ 4 లేన్ నుంచి 6 లేన్ జరిగే దాంట్లో భాగంగా కొన్ని స్ట్రక్చర్స్ అక్విజిషన్కి వస్తూ ఉన్నాయి. సో స్థానిక ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు మొన్న ఒక వారం రోజుల క్రితం మిగతా ప్రజాప్రతినిధులతో కలిసి వచ్చి, మీరు ఒకసారి ఊర్లో ఇన్స్పెక్ట్ చేయండి, మాకు ఈ పక్క ఆ పక్క క్రాస్ రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోతున్నాయి, స్ట్రక్చర్స్ అన్నీ అక్విజిషన్కి వస్తూ ఉన్నాయి, దీనికి ఏదైనా వేరే టెక్నికల్ ఆల్టర్నేటివ్ సొల్యూషన్ చూపించండి అంటే ఈరోజు వారితో పాటు కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. తర్వాత దీన్ని ఏ విధంగా మేము సాల్వ్ చేయాలనేది కొంచెం ఒకసారి మేము మా ఇంజనీర్స్తో మాట్లాడి, మా ఎక్స్పర్ట్స్తో మాట్లాడి దీన్ని సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
Musheerabad డివిజన్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. హజర్ గల్లీలో డ్రైనేజీ పైప్ లైన్, రామ్నగర్ గొల్లనాగుల గల్లీ, జాంభవి నగర్, బాపూజీ నగర్ శివాలయం గల్లీలో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లక్ష్మణ్, ఎమ్మెల్యే ముఠా గోపాల్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. గౌరవ రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారు, స్థానిక శాసనసభ్యులు గోపాల్ గారు, స్థానిక సుప్రియ గారు కార్పొరేటర్, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పెద్దలతో కలిసి కార్యక్రమం చేయడం జరిగింది. సుమారు కోటి రూపాయలతో 3 రోడ్లు, ఒక డ్రైనేజ్ యాక్టివిటీ, ఒక డ్రైనేజ్ పైప్ లైన్ వేసేటువంటి కార్యక్రమం ఈరోజు మరి పూజా పనులు ప్రారంభించడం జరిగింది. hyderabad నగరంలో ఈరోజు ఒకటే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అనేక బస్తీలలో ఈరోజు డ్రైనేజ్ ఓవర్ఫుల్ అయి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కనీసం రోడ్లు చాలా దెబ్బతిన్నాయి. ఆ రోడ్ల పునరుద్ధరణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. త్రాగునీటి పూర్తిగా కలుషితమై వస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము hyderabad నగరానికి కేటాయించినటువంటి నిధులను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. hyderabad లో అత్యధికమైనటువంటి రెవెన్యూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన hyderabad నగరానికి కేటాయింపులు గత అనేక సంవత్సరాలుగా తగ్గుతూ ఉన్నాయి. కాబట్టి hyderabad లో ఉన్నటువంటి పౌర సమస్యను పరిష్కారం చేసేటువంటి గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ కానీ, hyderabad మెట్రో వాటర్ వర్క్స్ కానీ, ఈ రెండు కూడా నిధుల కొరత కుదేలవుతా ఉన్నాయి.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ మలక్పేట్లో బీజేపీ నేత మాధవీలత ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఓల్డ్ మలక్పేట్లో నుండి చాదర్ఘాట్ వరకు ర్యాలీ చేపట్టారు. ఇందులో హిందూ సంఘాల నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై కొన్ని రాజకీయ పార్టీలు మౌనం వహిస్తున్నారని, ఇది హిందూ సమాజం గమనిస్తుందని మాధవీలత పేర్కొన్నారు. బంగ్లాదేశ్ హిందువులను కాపాడుకునే దిశగా భారతీయులందరూ ఏకతాటిపై నిలబడాలని దీనికోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమవ్వాలని ఆమె పిలుపునిచ్చారు. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో బీజేవైఎం రంగారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ తిరంగ ర్యాలీలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుక్కా వేణుగోపాల్ పాల్గొన్నారు. అనంతరం స్మారక దిన కార్యక్రమంలో పాల్గొని నాడు ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు నివాళులర్పించారు.
ఇక్కడ చెట్లు, జంతువులు, పక్షులు పుట్టడం వల్ల ఇక్కడ మనుషులందరం కూడా ఈ యొక్క భూముల మీద బతుకుతున్నాం. మరి ఈ భూమి మనమంతా చదువుకుని వచ్చినాం, అప్పుడు అందరూ కలిసి ఉన్నారు. తర్వాత ఎట్లయితే యుగాలు మారుతున్నాయో, ఎట్లయితే దేశాలు పుట్టుకొచ్చినాయో, అట్లనే మతాలు, అట్లనే కులాలు కూడా అన్ని కూడా పుట్టుకొచ్చినాయి. దాని తర్వాత రాజ్యాలు, దాని తర్వాత యుద్ధాలు. మరి ఇప్పుడేమైందంటే ఏ దేశం ఆ దేశం అలాగైపోయినాయి, ఏ మతానికి ఆ మతం అలాగైపోయినాయి. అన్నీ కూడా అన్ని దేశాల్లో ఎవరి కాలకు స్వాతంత్రం ఉంటుంది, ఎవరి దేశంలో వాళ్ళు ఉండొచ్చు. కానీ మన భారతదేశానికి వచ్చే వరకు ప్రపంచంలోనే అన్ని దేశాలను, అన్ని మతాలను, అన్నిటిని కలుపుకొని ఏకైక దేశం మన భారతదేశం. మరి భారతదేశానికి ఇంత పెద్ద గొప్ప పేరుంటే మరి దీన్ని మనం అంత గొప్ప మనసుతోటి ప్రతి దేశంలో కూడా వచ్చి మన ద్వారా ఉండడానికి, బతకడానికి మనం అవకాశం ఇస్తుంటే ప్రతి ఒక్కరు వచ్చి ఆ యొక్క మన మంచితనాన్ని అదొక చెడ్డగా ఆలోచన చేసి వారి వచ్చి పాత్రపడి మననే నువ్వు అనే స్థాయికి ఈరోజు వస్తున్నారు. మరి ఎందుకంటున్న రోజులు ఇప్పుడు లేవు. అప్పుడు 100 కోట్ల జనాభా ఉంది, ఇప్పుడు 750, 800 కోట్ల జనాభా ఉన్నది ఈ భూగోళం మీద. మరి జనాభా పెరిగిన కొద్దీ స్థలం అయితే అంతే ఉన్నది, స్థలం ఇంకా డబుల్ కాలేదు. మరి భూమి అంతే ఉంది కాబట్టి జనాభా పెరిగిన కొద్దీ ఈ గొడవలు వస్తూ ఉంటాయి.
Lawyers forum for social justice ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, lawyers forum for social justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్రి స్వామి కుర్మా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మన భారతదేశానికి పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల ఉద్యమం నెపంతో అనేక మందిని హింసకు గురి చేస్తూ చంపడం చాలా దుర్మార్గమన్నారు. హిందువులను టార్గెట్ చేస్తూ మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడడం దారుణమని మండిపడ్డారు. హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడికోల రక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి అని డిమాండ్ చేస్తూ గాంధీలో జూనియర్ డాక్టర్లు నిరసన చేపట్టారు. కలకత్తాలో మెడికల్ విద్యార్థి మీద దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, అసలు ఏం జరిగిందో సిబిఐ ద్వారా వాస్తవాలను వెలికి తీయాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీలో రెసిడెంట్ డాక్టర్లకు, జూనియర్ డాక్టర్లకు కనీస వసతులు లేవని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోలీస్ సిబ్బందితో రక్షణ కల్పించాలన్నారు. హాస్పిటల్ వార్డుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, మెడికోలకు ప్రత్యేక రక్షణ చట్టం ఉన్నప్పటికీ ప్రభుత్వాలు అమలు చేయడం లేదని వాపోయారు. ప్రభుత్వాలు స్పందించే వరకు నిరసన చేపడతామని జూనియర్ డాక్టర్లు తెలిపారు.
దానికి మద్దతుగా యావత్ తెలంగాణలో ఉన్న జూనియర్ డాక్టర్స్ అందరము నేషనల్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్క రెసిడెంట్ అసోసియేషన్ సంఘాలతో పాటు కలిసికట్టుగా నిరసనలో దిగడం జరిగింది. సో ఈరోజు గాంధీ తరపు నుంచి మేము మా ఎంటైర్ రెసిడెంట్ డాక్టర్స్ అందరము ఓపీ అండ్ ఎలక్ట్రిక్ సేవలు ఏదైతే ఉన్నాయో బాయ్కాట్ చేయడం జరిగింది. And we are sitting in protest. ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉన్నాయంటే, డిసీజ్డ్ చనిపోయిన వ్యక్తి ఏదైతే ఉన్నారో ఆ డాక్టర్కి పూర్తి స్థాయి న్యాయం జరగాలి. తర్వాత ఈ యొక్క కేసు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో క్లియర్గా without any conspiracy, without any mucking up, without any evidence hampering clear కట్గా సిబిఐ విచారణ జరగాల్సింది. అండ్ దాంతోపాటు ఇటువంటి సంఘటనలు మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా డాక్టర్ల పైన కానీ, ఎస్పెషల్లీ వర్క్లో ఉన్న ప్రతి ఒక్క మెడికల్ ఎంప్లాయీ పైన కానీ ఈ స్ట్రిక్ట్ లాస్ అంటూ రావాలి. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అదొకటి ఉంది, మళ్ళీ స్టేట్ లెవెల్లో స్పెషల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ పోలీస్ నుంచి ఏదైతుందో అది ప్రతి హాస్పిటల్లో, ప్రతి పోలీస్ అవుట్ పోస్ట్లో ఉండాలి. అండ్ ఎలా ఉండాలంటే కఠినమైన చట్టాలు రావాలి. అప్పుడు కానీ ప్రజల్లో అవగాహన పెరగదు, నేరస్తుల్లో భయం లేదు. అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే ఏదైనా చేసేసి డాక్టర్ల పైన చేయొచ్చు, ఈజీగా బయటకు రావచ్చు అనుకుంటున్నారు. కానీ ఒక నాన్ బెయిలబుల్ వారెంట్ ఉండాలి దానిపైన, and hang punishment, death penalty ఉండాలి. అప్పుడు కానీ ఇటువంటి క్రిమినల్స్కి వాళ్ళకు భయం అంటూ రాదు. అండ్ సెకండ్ థింగ్ ఇంకోటి మేము కూడా ఏంటంటే, ఈ ఎన్ఎంసీ ఏదైతే ఉందో ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్లో మెడికల్ సీట్లు పెంచడమా లేకపోతే ఫ్యాకల్టీ ఉన్నారా లేరా అని చెప్పేసి ఇటువంటి అన్ని చేస్తుంది. కానీ the same time ఆయా కాలేజ్లో సెక్యూరిటీ కన్సర్న్స్ ఎట్లా ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో డాక్టర్స్ సరిపడా రెస్ట్ రూమ్స్ ఉన్నాయా?
చేసి జనాల ముందుకు తీసుకురావాలి. తీసుకొచ్చి వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ అనేది ఇవ్వాలి, అంటే డెత్ పెనాల్టీ ఇవ్వాలి. ఇంకొకటి justice for their parents, for her parents. అంత చదువు చదివించి తను ఒక సెమినార్ హాల్, ఒక బయట అయితే చనిపోలేదు కదా, తను ఒక ఇంప్రాపర్ సిచ్యుయేషన్లో తను బయటకు వెళ్ళింది, లేట్ నైట్ వెళ్ళింది అనేది కాదు. ఒక సెక్యూర్డ్ సేఫ్ క్యాంపస్లో ఒక సెమినార్ హాల్కి వచ్చి మరి ఇలాంటి దారుణమైన చర్య చేశారంటే ఎలాంటి సేఫ్ ఎన్విరాన్మెంట్ అనేది మన గవర్నమెంట్ అయినా ఒక హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అయినా ఇస్తుంది ఒక ఫీమేల్ పీజీకి? అంటే ఒక పేరెంట్స్ ఒక సెక్యూర్డ్గా ఒక డాక్టర్ లైఫ్ ఉంటుందని భావించి డాక్టర్లో చదివిస్తే ఎలాంటి సెక్యూరిటీ ఇస్తుంది గవర్నమెంట్? సో సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి, డ్యూటీ డాక్టర్ రూమ్స్ ఇష్యూస్ ఉన్నాయి. ఇలాంటి యాక్ట్స్, నార్మ్స్ జస్టిస్ ఇలా వచ్చేంత వరకు will continue the strike.
Madam, strike ద్వారా సమస్య పరిష్కారం అవుతుందని అనుకుంటున్నారా?
కంపల్సరీ అవుతుందండి. ఒక రెవాల్ట్, ఒక అజిటేషన్ వచ్చినప్పుడు, మేము ఇప్పుడు ఓపీడీస్ మేము జస్ట్ స్ట్రైక్ చేస్తే ఒప్పుకోదు గవర్నమెంట్, ఎప్పుడైనా స్పందించదు. ఒక ప్రజల సైడ్ నుంచి వాళ్ళ రివోల్ట్ వస్తేనే ఇప్పుడు ప్రజలు క్వశ్చన్ చేస్తారు కదా, ఎందుకు ఆపేశారు డాక్టర్స్ అని. అంటే ఎందుకు ఓపీడీస్ ఆపేసాము, ఎలెక్టివ్స్ ఆపేసాము, we are strike చేస్తున్నాం, మేము ఇక్కడ ఉన్నామంటే ఇక్కడ ఆగిపోతున్నాయి, అక్కడ మేము అక్కడ లేము కాబట్టి ఇక్కడ ఉన్నాము. సో ఇలాంటి స్ట్రైక్ జరిగితే కానీ గవర్నమెంట్ రెస్పాండ్ అవుతుంది. ఏం చేయకుండా మేము జస్ట్ ఇక్కడ కూర్చొని వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చేస్తే మా ఇబ్బందులు ఎవరింటారు? ఎంతసేపు పేషెంట్ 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 మంచి జరగాలి, పేషెంట్ ట్రీట్మెంట్ అందాలి, పేషెంట్ని సరిగ్గా మాట్లాడాలి. మీరు ఎక్కువ ర్యాష్గా మాట్లాడుతున్నారంటే ఎందుకు డాక్టర్ ఎందుకు ర్యాష్గా మాట్లాడతారు?
హర్ఘర్ తిరంగా యాత్రలో భాగంగా పౌరులు తమ ఇండ్లు, కార్యాలయాలు, సంస్థల్లో జాతీయ జెండాను ఎగురవేయాలని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ కోరారు. దేశభక్తి, ఐక్యతను ప్రోత్సహించడానికి 2022లో ప్రారంభమైన ఈ ప్రచారం దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా కొనసాగుతుంది.
जो परिकल्पना है वो केवल एक स्वप्न दृष्टा जो लीडर होता है, एक विजनरी लीडर होता है, वही कर सकता है। प्रधानमंत्री जी ने अपनी आगे की मीटिंग में यही कहा कि भाई आपको ऐसे प्रतीक लेने हैं इस देश के जिससे लोगों का स्वाभाविक जुड़ाव हो। तिरंगे का उन्होंने उदाहरण दिया था, मिट्टी का उदाहरण दिया था। ये सब उनके दिमाग से ये निकली हुई ये सारी योजनाएं हैं कि अगर इस प्रकार के कार्यक्रम को आपको सफल बनाना है और 140 करोड़ भारतीयों को इस भावना से जोड़ना है कि उनके लिए देश सर्वोपरि है, तो देश के कुछ ऐसे प्रतीक आपको चिन्हित करने होंगे जिनसे लोग बाग आइडेंटिफाई बिल्कुल आसानी से कर सकें। हर घर तिरंगा भी उन्हीं की एक कल्पना थी जिसके फलस्वरूप हमने इस पूरे कार्यक्रम को किया। जब पहली बार 2022 में हमने कार्यक्रम किया, उन्होंने कहा कि इस बार झंडों की प्रॉब्लम होगी क्योंकि इतनी मात्रा में झंडे नहीं हम बनाते हैं इस देश में। और इस प्रकार से पूरी एक इंडस्ट्री बनी और एक इकोनॉमिक एक्टिविटीज शुरू हुई। और इस वर्ष भी जो हर घर तिरंगा कार्यक्रम हो रहा है तो देश भर की हजारों लाखों सेल्फ हेल्प ग्रुप्स की महिलाएं झंडे निर्मित करके सप्लाई कर रही हैं। पहले वर्ष जब हमने कार्यक्रम किया तो सरकार ने राज्यों को 7.5 करोड़ के करीब झंडे।
హర్ ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా SS brilliant grammar high school ఆధ్వర్యంలో తిరంగా యాత్రలో గడ్డి అన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని SS brilliant grammar high school ఆధ్వర్యంలో పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఐక్యత మరియు దేశభక్తి స్ఫూర్తిని పెంపొందించడం ద్వారా ప్రతి ఇంటికి జాతీయ జెండాలను పంపిణీ చేయడం ఈ ప్రచారం లక్ష్యమని ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. SS brilliant grammar high school విద్యార్థులు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేశారు.
ఈ యొక్క పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే గతంలో మనం ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ నిర్వహిస్తున్నటువంటి స్కూల్ యాజమాన్యానికి.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
And Sri Chandra, please come forward. The celebration of Indian flag begins a few days before Independence Day.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15న గౌలీగూడ రామ్ మందిర్ నుండి కాచిగూడ వీర్ సావర్కర్ విగ్రహం వరకు భారీ సంఖ్యలో తిరంగా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలంగాణ బజరంగ్ సేన రాష్ట్ర నాయకుడు ఎన్ఆర్ లక్ష్మణ్ తెలిపారు. నేటితరం విద్యార్థులు, యువత మన దేశభక్తిని, సనాతన ధర్మాన్ని పాటించి బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని ఎన్ఆర్ లక్ష్మణ్ కోరారు. ఈ కార్యక్రమంలో రజనీ శ్రీరామోజ్, ఎర్రం శ్రీనివాస్, సునీల్ అగర్వాల్, సంజయ్ కుమార్, అభినవ్ తివారీ, దయానంద్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సేన సోదరులందరూ కూడా బైక్ ర్యాలీ తీస్తున్నారు. ప్రతి ఒక్క హిందువు కంపల్సరీ ఆ బైక్ ర్యాలీలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే బంగ్లాదేశ్ లో జరిగిన హింసలో మన హిందువుల మీద జరిగిన దాడులు ఇవన్నీ కూడా మనకందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇంతవరకు ర్యాలీ తీయడం కానీ సంథింగ్ వాళ్ళకి సపోర్ట్ గా ఉండడం కానీ ఇంతవరకు జరగలేదు. సో మేము బజరంగ్ సేన తరఫు నుంచి మేము త్వరలోనే హిందువులకి సంఘటితంగా మేము అందరం కూడా ర్యాలీ తీద్దామని అనుకుంటున్నాము. ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఇప్పుడు తీసే ఈ బైక్ ర్యాలీలో కూడా హిందువులు, ప్రతి ఒక్క హిందూ కూడా పాల్గొని మేమందరం కూడా హిందువులకు సపోర్ట్ గా ఉన్నాము అని చెప్పేసి, మనమందరం కూడా సపోర్ట్ గా ఉన్నామని చెప్పేసి మా బంగ్లాదేశ్ లోని మన హిందువులందరికీ కూడా సపోర్ట్ గా ఉండాలని కోరుకుంటున్నాను.
साल की तरह इंडिपेंडेंस डे के ऊपर एक बाइक रैली का आयोजन किया जाता है। हमारे लक्ष्मण भाई के आदर में हमेशा सक्सेसफुल रहा है। इस बार एक स्पेशल रिक्वेस्ट है सभी हमारे सनातनी भाइयों के लिए। देखिए, हमारा बजरंग सेना का एक लक्ष्य हमेशा से रहा है धर्म के प्रति, तो धर्म के सम्मान में हमेशा बजरंग सेना मैदान में रहती है। तो इस बार जैसे आप देख रहे हैं कश्मीर में जो हुआ और अभी बांग्लादेश में जो हो रहा है, हिंदुओं के प्रति, हिंदू मंदिरों के प्रति, हिंदू महिलाओं के प्रति जो अधर्मियों का जो चल रहा है बोलबाल, यहाँ हमारे देश में ना हो, तो ये सभी के लिए एक चेतावनी है कि आप अभी इकट्ठा होना है। जैसे लोकमान्य तिलक जी का एक कॉल लिया गया था जब इंडिपेंडेंस के लिए गणेशों का एक धर्म से देश के प्रति जोड़ा गया। अभी हम देश का एक भाव लेके चलते हैं।
జై బజరంగ్ సేన.
రేపు 15వ తారీఖు మన ఇండిపెండెన్స్ డే. మేము బజరంగ్ సేన నుంచి తిరంగా ర్యాలీ తీస్తామండి. మీరందరూ మాకు వచ్చి మాకు యూనిటీ చూపెట్టండి, మాకు స్ట్రెంత్ ఇవ్వండి. మీరందరూ కలిసి, మనం అందరం కలిసి ఈ ర్యాలీని సక్సెస్ చేద్దాం. మనం బంగ్లాదేశ్ కూడా చూపెడదాం, మేము కూడా ఒక మంచి ఇవన్నీ చేయగలుగుతామని చెప్పి హిందుత్వం అది కూడా మేము చేద్దామండి. జై శ్రీరామ్.
పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తనయుడు కీర్తిశేషులు గూడెం విష్ణురెడ్డి జన్మదినం సందర్భంగా అతని కుటుంబ సభ్యులు, స్నేహితుల ఆధ్వర్యంలో స్థానిక ఏరియా హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గూడెం విష్ణురెడ్డి స్నేహితులు రక్తదానం చేశారు. గూడెం విష్ణురెడ్డి భౌతికంగా తమ మధ్య లేకపోయినా అందరి మనసులో చిరస్థాయిగా నిలిచిపోతారని, ఆయన లేని లోటు తీరని లోటు అని గూడెం మహిపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
सभी को नमस्कार। मैं संदीप पटानचेरू से। आज हमारे बड़े भाई गुड़ेम विष्णुवर्धन रेड्डी जी का जन्मदिन है और पिछले साल जुलाई 27 को उनका निधन हो गया था। आज वो हम सबके बीच नहीं है। हम आज उनके जयंती के शुभ संदर्भ में यहाँ पे हमारे जितने भी विश्लाना के हम लोग मित्र लोग हैं, सभी लोग का सहयोग से एक ब्लड डोनेशन कैंप और एरिया हॉस्पिटल में फ्रूट्स डोनेशन का एक कार्यक्रम रखा गया है और कॉन्स्टिट्यूंसी लेवल में सभी कार्यकर्ता और उनके अभिमानी फ्रेंड्स सब आ रहे हैं। और सभी से अनुरोध करूंगा, आप सब भी आके यहाँ पे अपना ब्लड डोनेशन कैंप में शामिल हो और ये इस तरह उनका जो सेवा कार्यक्रम जो हर साल वो करते आते थे जीवित रह जाए, उस चीज़ को हम लोग आगे दोस्त लोग सब मिलकर आगे बढ़ाएंगे और आगे से बहुत लंबा वक्त तक लेके जाएंगे। बहुत बहुत धन्यवाद।
మా విష్ణువర్ధన్ రెడ్డి జయంతి సందర్భంగా పటాన్చెరు ఏరియా ఆసుపత్రి పరిసర ప్రాంతంలో రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. మరియు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడే గత సంవత్సరం జూలై 27వ తేదీన మా మధ్యలో నుంచి భౌతికంగా దూరమైన మా విష్ణువర్ధన్ రెడ్డి జ్ఞాపకార్థం వారి మిత్ర బృందం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు మరియు విష్ణువర్ధన్ రెడ్డి మిత్ర బృందం అంతా కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అతి చిన్న వయసులోనే ప్రేమ ఆదరాభిమానాలు సంపాదించుకున్నటువంటి మా యొక్క విష్ణువర్ధన్ రెడ్డి మా మధ్యన భౌతికంగా లేకపోయినా మా మనసులో ఎప్పటికీ చిరస్థాయిగా చిరస్మరణీయంగా ఉంటా ఉన్నాడు.
తన బర్త్డేని పునస్కరించుకొని ఆగస్ట్ 14 మా బాల్య మిత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి తన లాస్ట్ ఇయర్ తన అయినందుకు చాలా చింతిస్తున్నాం మేము, మా మిత్రబృందం అంతా. ఈ బర్త్డే ప్రతి సంవత్సరం కూడా మేము గ్రాండ్గా తన బర్త్డే చేస్తాము. బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానివ్వండి, లంచ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఏవైతే సేవా కార్యక్రమాలు ఇంకా ఎవరికన్నా హెల్ప్ఫుల్గా ఏమన్నా ఉంటే అన్నీ కూడా విష్ణు పేరు మీద మా మిత్ర బృందం చేయడానికి మేము అన్ని విధాలుగా ముందుకొచ్చి చేస్తాము. సేవా కార్యక్రమాలు కూడా అన్నీ కూడా మేము ముందుండి పాల్గొంటాం. Happy birthday to Vishnu.
Corporator Samala Hema సికింద్రాబాద్లోని సివిల్ సప్లై కార్యాలయంలో అసిస్టెంట్ సివిల్ సప్లై ఆఫీసర్ కళ్యాణితో సమావేశమయ్యారు. ఇటీవల ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల వివరాలు తెలిపారు. కొంతమంది తెల్ల రేషన్ కార్డు ఉన్నవారిని తొలగిస్తున్నారని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో assistant civil supply officer Kalyan తదితరులు పాల్గొన్నారు. నాగోల్ మెట్రో స్టేషన్లో అధికారులు పెయిడ్ పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఈ మెట్రో స్టేషన్ పార్కింగ్ స్థలంలో నిన్నటి వరకు ఉన్న ఫ్రీ పార్కింగ్ ఎత్తివేసి మెట్రో అధికారులు తాజాగా ధరలను నిర్ణయించారు. బైక్కు మినిమం 2 గంటల వరకు పార్క్ చేస్తే 10 రూపాయలు, 8 గంటల వరకు 25 రూపాయలు వసూలు చేస్తున్నారు. 12 గంటల వరకు 40 రూపాయలు ఫీజు కట్టాలని సూచించారు. అలాగే కార్లకు మినిమం 2 గంటల వరకు పార్క్ చేస్తే 30 రూపాయలు, 8 గంటల వరకు 75 రూపాయలు, 12 గంటల వరకు 120 చొప్పున ధరలు నిర్ణయించారు. కాగా నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ మియాపూర్ తరహాలోనే నాగోల్ మెట్రో స్టేషన్లో ఫ్రీతో పాటు పెయిడ్ పార్కింగ్ రెండు అందుబాటులో ఉంటాయని అధికారులు చెబుతున్నారు.
See, all of a sudden these things are happening. Only the board has been put. There is no intimation in prior. And the 40 rupees what they are charging, which is very much too much. And the people who are traveling from such a long distance, they're not even getting the seat. To be frank, I will wait every day, I will wait 20 minutes. It is not only my problem, everyone. All the employees should have to be take this as a serious action. We are the people who are paying regularly tax. There are
Vanasthalipuram డివిజన్లో కొత్తగా నిర్మించిన లాలిత్యం హాస్పిటల్ను టీపీసీసీ చైర్మన్ మధు యష్కి గౌడ్, తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Rangareddy ప్రారంభించారు. హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ వంశీమోహన్, మొరిశెట్టి సంతోష్ కుమార్, తొండోజు శ్రీనివాసులకు అభినందనలు తెలిపారు. నవజాత శిశువులకు, మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు.
దేశంలో అత్యధిక ప్రజలు పేదవాళ్ళు అవ్వడానికి కారణం సరైన వైద్య సదుపాయాలు లేకపోవడం. ఇవాళ ప్రభుత్వ తరఫున ప్రాథమిక చికిత్సా కేంద్రాలు ఏర్పాటు చేసిన, కానీ గత 10 సంవత్సరాల నుంచి ఆరోగ్యం పైన కనీసం శ్రద్ధ చూపని గత ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వ పరంగానే కాకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాడు revanth reddy గారు. ఇక్కడ ఇవాళ ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రాంతంలో మన్సూరాబాద్ డివిజన్లో లలిత హాస్పిటల్స్ లాలిత్యం పేరు పైన ఇవాళ డాక్టర్ వంశీ అండ్ శ్రీనివాస్ గారు, సంతోష్, మిగతా ప్రమోటర్స్ కలిపి చైల్డ్ అండ్ ఉమెన్ కేర్ కొరకు ఈ కొత్త హాస్పిటల్ ప్రారంభించడానికి సంతోషిస్తాను. ప్రజలకి వాళ్ళ అత్యున్నత వైద్య సేవలు అందించాలని కోరుకుంటూ వారి ఈ హాస్పిటల్స్ ద్వారా ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే మదర్ కేర్ ఉన్నప్పుడు పిల్లలు కూడా ఆరోగ్యంగా పుడతారు.
గత 3.5 సంవత్సరాలుగా ఈ ఏరియాలో ప్రాగ్మా హాస్పిటల్స్ని నడిపిస్తున్నాను. సో మా విజన్లో ఓ భాగంగా ఈ లాలిత్యం హాస్పిటల్స్ని ముఖ్యంగా ఆడవాళ్ళు, మదర్, తల్లులు, పిల్లల వైద్య సేవల కోసం ఈ హాస్పిటల్స్ ఈరోజు స్థాపించడం జరిగింది. మా కోరిక మేరకు మధుయాష్కి గౌడ్ గారు వచ్చి మా ఈ హాస్పిటల్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతాల్లో తల్లులు, చిన్నపిల్లలు, శిశువులు, నవజాత శిశువులు కూడా వారికి మెరుగైన వైద్యం అందేలాగా మన హాస్పిటల్లో ముఖ్యంగా సదుపాయాలన్నింటినీ కల్పించడం జరిగింది. ముఖ్యంగా నవజాత శిశువులు అతి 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 స్వల్ప బరువు ఉన్న శిశువులు 500 గ్రాముల నుంచి కూడా మన హాస్పిటల్లో 24 గంటలు neonatologist, paediatricians, paediatric intensivist, gynaecologist and మిగతా డాక్టర్ల సదుపాయం ఉంది కాబట్టి వాళ్ళకి మెరుగైన వైద్యం ఇవ్వాలనేది మా యొక్క అభిమతం.